రోజు వాక్య ధ్యానం. యేసు ఇట్లనెను, నా యందు విశ్వాసముంచువాడు నా యందు కాదు, నన్ను పంపిన వాని యందే విశ్వాసముంచుచున్నాడు. యోహాను సువార్త పన్నెండు నలభై నాలుగు. దేవుని ప్రతిరూపం. ఒక రాజుగారి కుమారుడు తన రాజ్యంలో ప్రజలు ఎలా ఉన్నారో తెలుసుకోవడానికి ఎవరికీ చెప్పకుండా మారువేషంలో బయలుదేరాడు. తన కొడుకు కనిపించకుండా వెళ్ళిపోయాడని రాజు ప్రకటన చేశాడు. రోజులు గడిచే కొద్దీ రాజు ఆరోగ్యం క్షీణించి మంచాన పడ్డాడు. ఈ విషయం కొడుకుకు తెలిసి తనను తన తండ్రి దగ్గరకు చేర్చమని ప్రజలను ప్రాధేయపడినా వారు ఎవ్వరూ అతనిని నమ్మలేదు. చివరికి అతడు రాజుకోటకు వెళ్ళేసరికి, అరే, ఇప్పటి వరకు సంచరించిన రాజు కొడుకును చేర్చుకోలేదని బాధపడ్డారు. యేసు దేవుని కుమారుడు. ఆయనను విశ్వసిస్తే ఆయనను పంపిన దేవునిని విశ్వసించినట్లే. ప్రార్థన. దేవా, సజీవ దేవునిగా ప్రతిరూపమైన యేసునందు ఉంచిన విశ్వాసాన్ని మేము కొనసాగించేలా చేయండి. ఆమేన్. నేటి సూక్తి: వెలివేయబడుదుమేమో అని భయపడకు, యేసు దేవుని కుమారుడని విశ్వాసముంచు.